ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
నమస్తే, నేను ప్రసాద్. సార్ ravichandra reddy గారు, ఏపీలో పోలీస్ ట్రీట్మెంట్ ఎట్లా ఉందండి? ఎందుకు అడుగుతున్నానండి ఈ ప్రశ్న. ఇప్పుడు వైసీపీ, ఇప్పుడు దాకా వైసీపీలో ఉన్న నాయకులు ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా వైసీపీకి దూరంగా ఉంటున్నారు. అసలు వైసీపీకి దూరంగా ఉంటున్నారో లేకపోతే రాజకీయాలకు దూరం అవుదాం అనుకుంటున్నారో తెలియదు. ఉదాహరణకి పోసాని కృష్ణమురళి ఉన్నాడు. అసలు ప్రెస్ మీట్ పెట్టి మామూలుగా మాట్లాడాల, అది ఇది అని చెప్పేసి. అటువంటి ఆయన ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ మాయమైపోయాడు. అట్లాగే మరికొంతమంది నాయకులు, ఇప్పుడు రేపు వల్లభనేని వంశీ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు, కొడాలి నాని పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు. సో అంటే ఒకవేళ మనకి వైసీపీలో ఉంటే మనుగడ ఉండదు అనేదే, లేకపోతే ఈ కేసుల భయాన్ని తట్టుకోలేక ఉంటున్నారా, లేకపోతే పార్టీ మనల్ని కాపాడుతుందా కాపాడలేదు అనే డైలమాలో ఉన్నారా, ఏమై ఉంటుందంటారు?
పోలీస్ ట్రీట్మెంట్ అనేది ప్రభుత్వం ఎవరైతే నడుపుతున్నారో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడుస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, లోకేష్ గారు ఆలోచన తీరు ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన తీరు ఉండొచ్చు.
అవును,
ఒక దశలో పవన్ కళ్యాణ్ గారు పోలీసులు సరిగ్గా గతంలో నేరాలు చేసిన వాళ్ళని ఇంకా నిర్బంధించకుండా చేస్తున్నారు, హోంమంత్రి గారి గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిన విషయం మనకు తెలుసు.
తాత్సారం చేస్తున్నారని చెప్పేసి కూడా కొంచెం. అవును
సో నేను హోంమంత్రిని కాదు కాబట్టి అని కూడా అన్నారు.
అవును.
సో ఇలాంటి నేపథ్యంలో కొంత యాక్షన్ పెరిగింది పోలీస్ వైపు నుంచి కూడా. గతంలో తప్పులు చేసిన వాళ్ళని, లేదా గతంలో నోరు పారేసుకున్న వాళ్ళని, లేకపోతే అనేక మంది నాయకుల్ని, లేకపోతే రౌడీ షీటర్స్ని, లేకపోతే అక్రమంగా దుర్మార్గంగా ప్రవర్తించే వాళ్ళని, లేకపోతే గంజాయి సేవించిన వాళ్ళని కానీ, లేకపోతే రౌడీ షీటర్ల దగ్గర ఉన్న వ్యక్తులను కానీ అరెస్టులు అనేవి పెరిగిన మాట వాస్తవం.
అవును
దీంతో అని కాదు కానీ అలీ గారు రాజకీయాలకు దూరం అయిపోయారు, రాజకీయ సన్యాసాన్ని ప్రకటించారు.
అవును.
పోసాని కృష్ణమురళి గారు కూడా రాజకీయ సన్యాసం ప్రకటించారు. చాలామంది రాజకీయ నాయకులు చాలా కీలకంగా మాట్లాడి ప్రెస్ మీట్లో అవాకులు చవాకులతో పాటు దుర్మార్గమైన మాట్లాడిన మాటల వాళ్ళ పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును.
దాంతోపాటు ఈ విధమైన భయం అనేది కలిగించకపోతే సోషల్ మీడియా వాళ్ళకి సంబంధించి కానీ అన్ని అక్రమ అరెస్టులు అక్రమ అరెస్టులు అంటున్నారు. మరి గతంలో చేసిన తప్పులకు సంబంధించి ఎవరైనా కూడా మనం చేయని తప్పులు కానీ మాత్రం ఎవరు అనట్లా.
ఈ అరెస్ట్ అయితే చాలు. అవును.
సరే, ఒకవేళ తప్పులు జరుగుతాయి, అగ్రెసివ్గా పోతాయి, దానికి బాధ్యులను పట్టుకోవట్లే. ఎవరైతే పోస్టులు పెట్టారో వాళ్ళని పట్టుకుంటున్నారు. కానీ వాళ్ళని పట్టుకున్నా, లేకపోతే నాయకులను అరెస్ట్ చేసినా, అనేక పోలీస్ స్టేషన్లు తిప్పినా, కొంత హరాస్మెంట్ అనిపించినా వాళ్ళలో భయము ఆందోళన కలగాలనేది మెయిన్ యాటిట్యూడ్ కానీ లేకపోతే ఒక విధానం కానీ కనపడుతుంది.
ఓకే.
వాళ్ళు అనేక స్టేషన్లు పెట్టినా, పీటీ వారెంట్లు వేసినా అవి చట్టబద్ధంగా చెల్లుతాయి కదా, లేకపోతే కోర్టులలో వాటిని ఛాలెంజ్ చేయొచ్చు కదా.
అవును, కరెక్ట్.
వీళ్ళు కోర్టులకు సంబంధించి మమ అనిపించే విధంగా ఓ ఇద్దరు ముగ్గురు పార్టీ లాయర్లను పెట్టడం తప్ప ఏ నాయకుడికి కూడా పెద్ద లాయర్లను పెట్టలే వైఎస్ఆర్సీపీ.
ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయనే కదా వచ్చేది.
సో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, లేకపోతే మనోహర్ రెడ్డి గారు, లేకపోతే సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళంతా పార్టీకి సంబంధించిన సైన్యం
నిరంజన్ రెడ్డి గారు.
అంతే. వాళ్ళందరూ కూడా వీళ్ళు నిరంజన్ రెడ్డి గారి స్థాయిలో ఏ కేసు కూడా ఏ ఒక్క అరెస్ట్ అయిన నాయకుడికి వాదించలే. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోతే పెద్ద స్థాయిలో మాత్రం సుప్రీంకోర్టు లాయర్గా ఆయన ఉన్నారు.
ఓకే.
మిగతా నాయకులకి ఇక్కడికి దాకా వచ్చి అసైన్ చేయలేదు.
అసలు వీళ్ళకి అసైన్ చేయలేదులేండి. అవును.
సో ఆయన్ని తీసుకురావాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా కూడా నాయకత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బ్లేటెంట్గా ఫెయిల్యూర్ ఏంటంటే వాళ్ళ కార్యకర్తలను కానీ, సోషల్ మీడియా వర్కర్లను కానీ, లేకపోతే మాజీ ఎంపీ, ఎమ్మెల్యే, లేకపోతే వాళ్ళ కోసం నోర్లు పారేసుకున్న వ్యక్తులు, ఈరోజు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని కానీ, ఇప్పటికే అరెస్ట్ అయ్యి నెలలుగా ఉన్న వంశీ గారిని కానీ, గతంలో నందిగం సురేష్ గారిని కానీ, మళ్ళీ అరెస్ట్ చేసిన నందిగం సురేష్ గారిని కానీ, ఎవరినైనా వెంటనే రిలీజ్ చేయించడానికి చేసిన ప్రయత్నాలు ఏం లేవు. ఎందుకు లేవంటే ఖర్చుతో కూడుకున్న పని. ఏముంది బదనాం, ఊరికే ఒక లాయర్ని అసైన్ చేశారు.
ఏ డబ్బులు ఖర్చు పెడతాం అనేది ఇష్టపడరా ఏంటి మీరు చెప్తున్న దాని ప్రకారంగా?
ఆహా, నేను గమనించింది ఏంటంటే రెండు కోణాలు ఉన్నాయి దీంట్లో. డబ్బులు సంబంధించే కాదు, పెద్ద లాయర్లను పెట్టడమే కాదు, అర్ధరాత్రి పోయి తలుపు తట్టడం, న్యాయస్థానాలు తలుపు తట్టడమే కాదు, లంచ్ మోషన్లు, మిడ్ నైట్ మోషన్లు ఎటు లేవు. వీలైనంత ఎక్కువగా వాళ్ళు జైల్లో ఉంటే ఎక్కువ మైలేజ్ సాధించవచ్చు అని అనుకుంటున్నట్టు కూడా కనిపిస్తుంది.
అదే అదే.
దీంట్లో ఒక దుర్మార్గమైన ఆలోచన ఏదన్నా ఉందా, లేకపోతే జరగరాంది జరిగిపోయి వాళ్ళకి ఏదన్నా జరిగితే ఆ కుటుంబానికి ఓదార్పు కోసం పోదాం అనుకుంటున్నారా? ఏం అర్థం కాని పరిస్థితి ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి మనం మాట్లాడితే మన మీద దాడులు జరిగినా, మనల్ని గతంలో చేసిన పాత నేరాలను తవ్వి తోడి అరెస్ట్ చేసినా, లేకపోతే స్కాముల గురించి అరెస్ట్ చేసినా మనకు దిక్కు లేదు, మనకు రక్షణ లేదని నాయకులు ఏదైతే ఆలోచిస్తున్న క్రమంలో అనేక మంది పార్టీకి దూరం అవుతున్నారు లేదా మాట్లాడడం మానుతున్నారు. మీరు గమనించండి, పేరు నాని గారి గురించి కూడా ఏదైతే ఆ కేసు వచ్చిందో దాని తర్వాత నుంచి పేరు నాని గారి ప్రెస్ మీట్లు ఎన్ని అయినాయి? చాలా లిమిటెడ్గా అయినాయి.
ఈ మధ్య పెడుతున్నారు బాగానే.
ఏది అంబట అంటే ఎన్ని కంపేర్ చేయండి, వారానికి ఒకటి ఉంటే గొప్ప, లేదా 2 వారాలకు ఒకటి ఉంటే గొప్ప. అంతకుముందు ఎలా ఉండే స్పీచ్లు, అంతకుముందు ఎంత అగ్రెసివ్గా ఉండేవి, ఇప్పుడు అగ్రెసివ్గా ఉన్నాయా?
అవునవును. టూ అగ్రెసివ్గా ఉండేవి. టూ అగ్రెసివ్గా ఉండేవి. లేదు లేదు, కొంచెం అంటే కొంచెం సాఫ్ట్గానే ఉన్నారు.
అగ్రెసివ్గా ఉన్నాయా? మీరే చెప్పండి. ఆ అగ్రెసివ్నెస్ ఉందా?
అంత లేదు, కంపారిటివ్లీ అంత లేదు.
మరి కొడాలి నాని గారు ఆ అగ్రెషన్ ఏమన్నా ఇప్పుడు మళ్ళీ ఒకసారి?
కొడాలి నాని గారు అసలు ప్రెస్లోనే లేరులేండి ఆయన ఇప్పుడు.
మరి అంబటి రాంబాబు గారు రోజు ఉదయం సాయంత్రం ప్రెస్ మీట్లు పెట్టేవారు కదా, ఇప్పుడు ఎటు వేరు?
అంటే ఆయనకు కూడా లూప్ హోల్స్ ఉన్నాయా?
ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేస్తారు, తవ్వితే ఏదో ఒక దగ్గర దొరుకుతారేమో, మనకు తెలీదు.
ఆ! హ్మ్.
కానీ నేననేది ఏంటంటే ఎవరికైనా లూప్ హోల్స్ ఉండి ఉండకపోని, అతిగా రియాక్ట్ అయినా, అనవసరం మాటలు మాట్లాడినా, అగ్రెషన్ అతిగా చూపించినా పనిష్మెంట్లు పడతాయన్న భయం అయితే ఏర్పడిందిగా.
హ్మ్. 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 హ్మ్.
సో గతంలో ఎలా మాట్లాడేవారు? ప్రతి మాటలో వెటకారం ఉండేది.
అప్పుడు రూలింగ్‌లో ఉన్నాం కదా సార్.
ఆ వెటకారం కానీ, ఆ నవ్వులాట కానీ, ఆ హావభావాలు కానీ చాలా డ్రమాటిక్గా ఉండేవి.
హ్మ్. అవునవును.
మరి ఇప్పుడు ఎటుపోయింది ఆ డ్రమాటిక్నెస్?
హ్మ్.
సో ఖచ్చితంగా కూడా వాళ్ళందరూ అర్థం చేసుకుంది.
మరిప్పుడు 'జోగి రమేష్' అతను కూడా మ్యూట్లోకి వెళ్ళిపోయారా?
జోగి రమేష్ గారు కానీ, రోజా గారు కానీ, విడదల రజనీ గారు కానీ, కొడాలి నాని గారు కానీ, లేకపోతే ఎంతమంది పేర్లు గురించి వస్తున్నాయో అంతమంది కూడా ముందస్తు బెయిల్కి అప్లై చేసుకోవడమో, లేకపోతే హైడ్లో ఉండడమో, లేకపోతే మన దాకా రాకుంటే బాగుండు అనుకోవడమో, లేకపోతే కేసులను ఆల్రెడీ ఫైల్ చేస్తే వాటిని ఎదుర్కొనే పనిలోనే ఉన్నారు.
లేదా లాబింగ్లు ఏమైనా చేస్తున్నారా?
అవి మనకు తెలియదు. హిడెన్గా జరిగే వాటి గురించి మనం ఎలా కామెంట్ చేస్తాం? ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేయడంలో తప్పు కూడా లేదు.
ప్రయత్నించుకోవచ్చులేండి.
నేననేది ఏంటంటే వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే ప్రతిపక్షంగా మారిన వెంటనే పార్టీ చేతులు ఎత్తేయడం. ఎక్కడైనా ఎవరు ఆపరు. మీ కార్యాచరణ అనేది మీ కోటరీ చూస్తుంది, నాయకుడు ఎక్కడ చూస్తున్నాడు?
అవును.
గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అభిమానించడానికి కారణం ఏంటో తెలుసా? ఢిల్లీతో గల్లీలోకి వచ్చి పోరాటం చేయటం. సోనియా గాంధీ గారు పవర్లో ఉన్నప్పుడు సోనియా గాంధీకి ఎదురు తిరిగిన మొనగాడుగా ఆయనకి ఆ క్రేజ్ వచ్చింది.
అవును.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే డీలా పడ్డట్టు డిఫెన్సివ్ మోడ్లో మాట్లాడుకుంటూ ఆయన స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేని పరిస్థితి, ఆ స్క్రిప్ట్లో ఏముందో చూసుకొని చదవాల్సిన పరిస్థితి వస్తే దాంట్లో ఫైటింగ్ స్పిరిట్ పోయి సమాధానం సంజాయిషి చెప్పుకుంటున్నట్టుంటే నాయకత్వంలోనే లోపం వచ్చే విధంగా కోటరీ డిసైడ్ చేస్తుంటే ఐప్యాక్ అనే దుర్మార్గమైన కాంట్రాక్ట్ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు నీరు గారుస్తుంటే పార్టీని మళ్ళీ తిరిగి వచ్చి డిస్కౌంట్లో పనిచేస్తుందని అందరికీ ఉన్న సమాచారం అని అంటున్నారు.
మరలా వచ్చారా వాళ్ళు? ఓకే.
కాకపోతే ఖచ్చితంగా కూడా వాళ్ళ స్క్రిప్ట్లు మళ్ళీ అమలవుతున్నట్టున్నాయి. సో ఖచ్చితంగా కూడా వీళ్ళందరూ కూడా కార్పొరేట్ పాలిటిక్స్ అయితే ఒక ఫ్యాక్టరీ పెట్టుకుంటాం, దానికి మార్కెటింగ్ టీం ఒకటి, PR team ఒకటి, లేకపోతే ప్రమోషన్ టీం ఒకటి, ఈ విధంగా ఒక కోటరీ, ఒక ఐప్యాక్. ఇక్కడ కార్యకర్తలకు విలువ ఉండదు. గతంలో ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ లేదు, మినిస్టర్లకు అపాయింట్మెంట్ లేదు. ఇప్పుడు పరిస్థితి కూడా కోటరీ ప్రభావం మీద పార్టీని ఏడ్చాలి.
ఇప్పుడు మీరు చెబుతున్న పారామీటర్స్లో ఆ క్వార్టరీ కావచ్చు, ఈ ఐప్యాక్ కావచ్చు, ఇవన్నీ ఫ్లాప్ ఫార్ములాస్ కదండి.
ఫ్లాప్ అయితే ఉందండి. డిస్కౌంట్లో వచ్చినప్పుడు పోయినసారి తీసుకున్న డబ్బులు తగ్గించుకొని ఎంతో కొంత ఇవ్వండి అని మొదలు వచ్చేస్తారు, తర్వాత మళ్ళీ పిండేస్తారు. సో తలా సార్ వాళ్ళు పాపం చేస్తున్నారు, బాగా చేస్తున్నారు, ఈసారి మనమే అధికారంలోకి వస్తున్నామని చెప్పి వాళ్ళ పేరుతో రాసి మళ్ళీ వీళ్ళు కూడా తింటారు కదా కాస్త మధ్యలో.
సో why not 175 లాగా?
Why not 175 పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం సిద్ధం, లేకపోతే జగనన్న నువ్వే మా నమ్మకం అంటే వాళ్ళ అమ్మ నాయనల మీద కూడా వాళ్ళకి నమ్మకం ఉండదు, మొగుడికి పెళ్ళాం మీద, పెళ్ళాంకి మొగుడి మీద కూడా నమ్మకం ఉండదు, జగనన్న గారి మీద మాత్రమే నమ్మకం.
<laughs>
అదేం శ్లోకంలో లేకపోతే జగనన్న నువ్వే మా జీవితం, జగన్ మామయ్య, లేకపోతే ఈ విధంగా ఆ ఫ్యాక్టరీ వాళ్ళు రాసిన స్లోగన్లే కదా, వాళ్ళు రాసిన బ్రషింగ్లే కదా.
జగన్ మామయ్య. ఇవన్నీ అక్కడేగా, ఆ ఫ్యాక్టరీ ఐప్యాకేగా. అవును
సిద్ధం దేనికి గ్రీన్ మ్యాట్లు వేసి ప్లే కార్డులు పెట్టుకొని ఊరు చివరిలో హైవేల మీద జనంలోకి పోయి మాట్లాడే నాయకుడు పాదయాత్ర సందర్భంగా గల్లీ గల్లీలో వచ్చిన పోటెత్తిన జనం ఎక్కడ?
సార్, నాది ఒక చిన్న డౌట్ యాక్చువల్లీ. మీరు అప్పుడు ఆ పార్టీలోనే ఉన్నారు కదా, why not 175 slogan తీసుకున్నారు కదా?
ఈడ్చి కొట్టాలనిపించిందండి చెప్తున్నా, నేను అడిగే కూడా ఎందుకు ఇలాంటి వాటిని మమ్మల్ని డిఫెండ్ చేయమంటారు?
అదే అది కాదు.
Why not 175 ఉంది, కళ్ళ ముందు కనీసం 15 నుంచి 25 నియోజకవర్గాలు 100% ఓడిపోతాం, అక్కడ క్యాండిడేట్లు లేరు మనకంటే.
ఆ!
ఆ ఉన్న క్యాండిడేట్లను కూడా పంపించేశాడు ఆ కోటరీ పెద్ద ఆయన కాంక్రీట్ కుర్చీ.
ఆహా!
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, బాలశౌరి గారిని, లావు కృష్ణదేవరాయలు గారిని, మన పార్థసారథి గారిని, వసంత కృష్ణప్రసాద్ గారిని, ఎంతమంది అయితే పార్టీ నుంచి బయటపోయారు, ఆనం రామనారాయణ గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎంతమంది అయితే బయటపోయారో అందరూ హ్యాపీగా గెలిచారు, వాళ్ళ భవిష్యత్తు బాగుపడింది.
హ్మ్. బ్రహ్మాండంగా.
అంటే దీన్ని బట్టి గెలిచే వాళ్ళని పంపించిన దుర్మార్గుడే ఆ కాంక్రీట్ కుర్చీ.
పాపం ఏ మాటకి ఆ మాట లావు కృష్ణదేవరాయలు గారు కావచ్చు, బాలశౌరి గారు కావచ్చు, ఎప్పుడు కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ కానీ, పార్టీకి అగెనిస్ట్‌గా కానీ మాట్లాడింది లేదు. బట్ స్టిల్
ఈరోజు కూడా పార్టీని రాజకీయ పార్టీగా నడపాలి, ఒక వర్గంలాగా నడపకూడదు, ఒక గుంపులాగా నడపకూడదు, ఒక కోటరీ పెత్తనంలో నడపకూడదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు కూడా షో టైం అని అదే ప్రశాంత్ కిషోర్ దగ్గర పనిచేసిన రాబిన్ శర్మని ఇదే విధంగా ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీని పెట్టుకున్నారు.
అవును.
కానీ ఆయన నిర్ణయాలు ఏమైనా జరిగాయి ఆ పార్టీలో?
హ్మ్.
వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్ తీసుకున్నారు, ఎక్కడ కావాలో వాళ్ళు వాడుకున్నారు. అంటే అది కావాల్సిన స్పైస్కి వాడుకున్నారు.
ఎంతవరకు కావాలో అంతవరకు యూజ్ చేసుకున్నారు. హ్మ్.
వీళ్ళు ఒళ్ళంతా స్పైస్ పూసుకొని అసలు మనిషి మాయమైపోయారు వీళ్ళు.
<chuckles>
సో మొత్తం మీద మొత్తం కూడా కర్రీ స్పాయిల్డ్.
ఆ!
కాబట్టి ఖచ్చితంగా దానికి కారణం అతిగా వాళ్ళ పెత్తనం ఏదైతే వెళ్ళుకుందో అదే కార్యక్రమంలో ఈరోజు భయం అనేది పరిచయం చేస్తూ ఉంది.
సో, ఇప్పుడు హ్మ్.
నేరం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం భయాన్ని పరిచయం చేస్తుంది.
హ్మ్.
ఖచ్చితంగా కూడా ఆ భయం ఉండాలి,
హ్మ్.
ఆ భయం ఉండాలని నేనైతే చెప్తున్నా.
ఇప్పుడు వాళ్ళు మామూలుగా అధికారంలో ఉన్నాక భయపెట్టారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కనీసం వాళ్ళు చేసిన తప్పుల కన్నా భయపడాలి కదా!
ఖచ్చితంగా భయపడటం ఏంటండి, నేను చెప్తున్నా కదా, స్కామ్లు అయితే రికవరీ ఉండాలి, నేరాలు చేస్తుంటే శిక్షలు ఉండాలి.
హ్మ్. యెస్. హ్మ్.
అలా కాకుండా దబాయించి తిరిగి 2.0 వస్తుంది, మేము మీ బట్టలు ఊడదీస్తాం, మీకు నరకం చూపిస్తాం, లేకపోతే సప్త సముద్రాల అవతలున్న ఈడ్చుకొని వస్తాం అని అంటే వాటన్నిటి కోసం మిమ్మల్ని ఇంకోసారి ఎన్నుకోవాలని ప్రజలు ఆలోచిస్తారు.
హ్మ్. సార్ ఒక పాయింట్ చెప్పండి ఫైనల్‌గా.
మీరు చెప్పండి ప్రసాద్ గారు, ఇంకోసారి అధికారం ఇస్తే గతంలో జరిగిన తప్పులు జరగవు, మా మీద దుర్మార్గమైన కేసులు పెడితే వాళ్ళు కూడా రేపు ఇలాంటి హరాస్మెంట్ ఎదుర్కొంటే ఎలా ఉంటుందో ఆలోచించుకోవాలి.
సార్.
అధికారులందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఆ స్క్రిప్ట్ రాసే పనికి మాలినోళ్ళనే కొట్టాలి ముందు, ఏళ్ల మీద ఏళ్ల మీద కొట్టాలి. వాళ్ళు రాసిన స్క్రిప్టే ఆయన చదువుతాడు పాపం, లాఠీ దెబ్బలా ఏళ్ళు ఇరిగేలా కొట్టాలి.
లాఠీ దెబ్బలు కొట్టాలంట.
ఎందుకంటే ఆ స్క్రిప్ట్ రాసే దుర్మార్గులే ఈయన్ని చెడ్డోని చేసి కావాలని చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఆ స్క్రిప్టే ఈయన చదువుతాడు ఖచ్చితంగా, తెలుసు వాళ్ళకి.
రైట్.
ఆయన ఎటా ఓన్ స్క్రిప్ట్ లేదు కదా.
హ్మ్.
సో ఆయన ఇచ్చే నినాదాలు, ఆయన వాళ్ళు రాసే విధానాలు చదివి మొత్తం పార్టీని ఎవాపరేట్ చేస్తున్నారు. మంచిదే, భారతీయ జనతా పార్టీకి చాలా మంచిది, మేము బ్రహ్మాండంగా బలపడతాం, కూటమి ప్రభుత్వం కంటిన్యూగా రూలింగ్లో ఉంటుంది.
మీరు బలపడటానికి బావుంటది కదా! ఫైనల్‌గా ఒక పాయింట్ చెప్పండి సార్.
Jagan 2.0 అనేది అంటున్నారు కదా, అసలు ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందంటారు?
ఎంతవరకు పాసిబిలిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తి మీద ఆధారపడ్డ పార్టీ అది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతో ఇస్తాన్న స్కీముల మీద మాత్రమే ఆధారపడ్డ పార్టీ అది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా నిజంగానే ఏదన్నా కేసుల్లో అనకూడదు మనం, ఒకవేళ అరెస్ట్ దాకా వచ్చింది, పార్టీని కోటరీ నడిపితే పార్టీని దుకాణం మూసేసి ఎంతో కొంతకు అమ్మేరా? 100% అమ్మేస్తారు.
అవునా?
సో పార్టీ అనేది ఉండదు, పార్టీ లేదు పుష్ప అని రాసి వెళ్ళిపోతారు ఖచ్చితంగా.
<laughs>
దానికోసమే పార్టీ మీద ఈరోజు దాన్ని ఆ విధంగా చేయడం కోసమే ఈ ప్రయత్నం జరుగుతుంది.
Okay. Right sir, thank you so much అండి.